ఇక్కడ దాని పర్యవసానం మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల నుంచి రెండు వేల నాలుగు వందల అరవై మూడు కోట్లు పెరిగింది. గ్రాడ్యువల్గా పెరుగుతానే వచ్చింది, ఇయర్ బై ఇయర్ పెరుగుకుంటూ వచ్చింది. ఇక్కడ చూస్తే రెండు వందల డెబ్బై రెండు కోట్లు పడిపోయింది. తర్వాత మూడు వేల నాలుగు వందల ఐదు కోట్లు కూడా ఆగిపోయింది. ఇక్కడ growth rate one fifty percent, అక్కడ గ్రోత్ రేట్ నలభై పర్సెంట్. దీని విలువ మీరు చూస్తే దగ్గర దగ్గర ఐదేళ్ల లాస్ వచ్చి తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్లు. అంటే ఇది ఓన్లీ లెక్కలు మాత్రం వేసుకుంటే ఇల్లీగల్గా కొట్టేసి చాలా ఉంది, ఇష్టానుసారంగా తీసుకు. ఇది ఒక పక్కన మినరల్ వెల్త్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ రెగ్యులేట్ చేసి ఎప్పటికప్పుడు దాన్ని ఉపయోగించుకుంటే వచ్చే ఆదాయం, అట్ట కాకుండా ఇల్లీగల్గా దోపిడీ చేసి ఉండింది ఉన్నట్టు ఖాళీ చేసేయడం, ఫర్ ఫ్యూచర్ కూడా రిజర్వ్స్ లేకుండా చేసేయడం, అది ఇప్పుడు జరిగినటువంటి కార్యక్రమాలు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే సిఏజిఆర్ సంవత్సరం సంవత్సరం ఇరవై నాలుగు పర్సెంట్ పెరిగింది, అక్కడికి వస్తే ఏడు పర్సెంట్ తగ్గిపోయింది. అంటే ఐదేళ్లలో ఆవరేజ్ గ్రోత్ రేట్ ఇరవై నాలుగు పర్సెంట్ అయితే అక్కడ నా ఏడు పర్సెంట్. ఇది ఎవరికి పోయింది? నేరుగా అవినీతి, దోపిడీ. కడాన విచిత్రంగా మీరు ఒకసారి ఆలోచిస్తే ఫారెస్ట్ అండ్ మైనింగ్ ఒక మంత్రి ఎప్పుడూ ఉండడు, డిఫరెంట్ మినిస్టర్స్ ఉంటారు. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఇవి. మైనింగ్ ఉన్నప్పుడు వీళ్ళు లీజుకి అప్లై చేస్తారు, ఫారెస్ట్ ఏరియాలో అతను ఇవి ఉంటుంది, అలాంటివన్నీ కంట్రోల్ చేస్తారు. రెండు డిపార్ట్మెంట్ కూడా ఒకేసారి ఇవ్వడం ఫస్ట్ టైం ఇది చరిత్రలో. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ కూడా దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్లు ఒకరినే పెట్టుకుని దోపిడీకి ఫ్రీ చేశారు. మొత్తం రాష్ట్రం అంతా ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్.